నువ్వు గనక బైబిలు కాలంలో నివసించి ఉంటే నువ్వు ఏదో ఒక రాజు అధికారం కింద ఉండేవాడివి.
వారిలో చాలామంది రాజులు తాము దేవుళ్లమని భావించుకునేవారు, తాము దైవ స్వరూపాలమని చెప్పుకునేవారు.
దాని అర్థం ప్రజలేం చేయాలో, తమకేం కావాలో దానిని నిర్ణయించే, అడిగే అధికారం వారికి ఉండేది.
మంచేదో చెడేదో వారే స్వంతగా నిర్వచించేవారు. చాలాసార్లు ఈ రాజులు తమకు తామే తమ స్వంత ప్రతిరూపాలను చెక్కించుకునేవారు. దానిని హీబ్రూలో సేలెం అనేవారు. ఈ మాటకు అర్థం విగ్రహం లేక ప్రతిమ.
కాని ఇశ్రాయేలీయులైతే తమ రాజులను దేవుళ్లుగా భావించేవారు కాదు. నిజానికి వారు దేవుని ప్రతిమలను ఎప్పుడూ చేసుకోకూడదు.
కరెక్ట్, సరిగ్గా చెప్పావు. అది ఆనాటి సంస్కృతుల్లో చాలా ప్రత్యేకంగా కనిపించేది. సృష్టికర్త అయిన దేవుణ్ణి సృష్టిలోని ఏ వస్తువుకు సమానంగా తగ్గించకూడదు అనే ఒక దృఢమైన నమ్మకంతో నాటుకున్న ఒక భావనే దానికి కారణం. కానీ దానికి మరొక కారణం ఉంది. మనుషులు దేవుని ప్రతిమలను చేసుకోకూడదు, ఎందుకంటే ఆయన అప్పటికే తన స్వరూపాన్ని తానే చేసుకున్నాడు.
అలా ఎప్పుడు చేశాడాయన?
బైబిల్లో మొదటి పేజీకి వెళ్దాం. అక్కడ మనం చూసే మొట్టమొదటి వ్యక్తి దేవుడు. సర్వసృష్టి మీద ఆయనకు అధికారం ఉంది. ఆయన మాట పలకగానే సృష్టి ఆయనకు లోబడింది. ఏది మంచిదో ఏది కాదో ఆయనే నిర్వచిస్తాడు. మరొక మాటలో చెప్పాలంటే ఆయనే ఏకైక రాజు. ఆశ్చర్యకరంగా తాను చేసిన సృష్టి అంతటికీ తలమానికంగా దేవుడు మానవుల్ని చేశాడు. వారిని తన స్వరూపాలు అని పిలిచాడు.
ఆయన మానవులందరికీ పరిపాలించే అధికారం ఇచ్చాడు.
ఖచ్చితంగా అదే. ఆయన చెప్పింది కూడా అదే. భూమిని లోపరుచుకుని దాన్ని పాలించమని ఆయన మానవులతో చెప్పాడు. ఒకప్పుడు గొప్ప రాజులుగా పాలించిన వారి ఈ అధికారం బైబిలు ప్రారంభంలోనే ప్రతి మానవునికి ఇవ్వబడింది. ఆ రోజుల్లో అది చాలా విప్లవాత్మకమైన అంశం. ఎందుకంటే ఆ గొప్ప మానవ పథకంలో ప్రతి మనిషి పాలించడంలో భాగం పంచుకోవాలి.
దాని అర్థం ఏంటి? మనం ఏ విధంగా పరిపాలించాలి?
ఆదికాండంలో మనకి కనిపించే చిత్రం తోటపని.
తోటపనా?
అవును, తోటపని. భూమిని దున్నడం ద్వారా వారు దానిని పరిపాలించాలి. దానిలోని మూల పదార్థాలను సానబెట్టి బాగుచేసి వాటి నుండి కొత్త పదార్థాలు సృష్టించాలి.
అంటే ఒకరికోసం ఒకరు ఆహారం పండించడం అన్నమాట.
అవునవును. అయితే దానిలో కుటుంబాలను పోషించుకోవడం, ఆ తరువాత ఇరుగు పొరుగులుగా మార్పు చెందడం, ఇంకా అవి సమాజాలుగా వృద్ధి చెంది వాటిలో మనుషుల రాకపోకలు, ఒకరికొకరు సహాయం చేయడం, వ్యాపారాలు చేయడం, నగరాలు తయారు కావడం, ఇంకా మరింత విస్తరించి కొత్త ప్రదేశాలు పుట్టుకురావడం మొదలైనవి కూడా ఇమిడి ఉన్నాయి.
కాబట్టి పాలించడం అంటే దినదినం మనం సృజనాత్మకమైన పనులు చేయడమే అన్నమాట.
అవును, మనం ఈ లోకానికి మరింత మంచి రూపం తీసుకురావడం, ఇదే మానవునికి దేవుడిచ్చిన పవిత్రమైన పని.
ఇదంతా వినడానికి చాలా బాగుంది. పైగా మానవులు కొన్ని అద్భుతమైన విషయాలను సృష్టించారు కూడా. అయితే చాలాసార్లు తీవ్రంగా బాధ కలిగించే అన్యాయాన్ని జరిగించాం. ఏమో, అసలు మనకి పాలించే పని లేకుండా ఉండాల్సింది.
బైబిల్ ఇంకా ఇలా చెబుతుంది. ఆదికాండంలో మానవులు పాలించే ప్రక్రియలో దేవుడు వారికి ఒక ఎన్నిక చేసుకునే అవకాశం ఇచ్చాడు. దేవుడు నిర్ణయించిన విధంగా ఆయన నిర్వచనం ప్రకారం మంచి చేయడానికే వారు తమ అధికారాన్ని వాడతారా, లేక దేవునికి వ్యతిరేకంగా మంచి చెడుల గురించి తమ స్వంత అభిప్రాయాలు ఏర్పరచుకుని ఆ అధికారాన్ని తమ స్వంత ప్రయోజనాల కోసం వాడతారా?
ఈ గాథలో మంచి చెడులను వారు తమ స్వంత ఆలోచనలకు అనుగుణంగా నిర్వచించుకున్నారు.
ఇది మానవుని పరిస్థితి గురించి బైబిలు ఇచ్చే వివరణ. ఒక్కోసారి మనం చాలా మంచి పనులు చేశాం. అయితే ఎక్కువసార్లు మన ఉద్దేశాలు ఎంత మంచివైనప్పటికీ స్వార్థపూరితంగా వ్యవహరించాం. ఆ విధంగా ఈ లోకంలో చెడును సృష్టించి,
మనం అతి సాధారణ సగటు పాలకుల్లాగా మారి అన్నిటినీ అస్తవ్యస్తం చేసేశాం.
అయితే అంతటితో గాథ ముగిసిపోలేదు. దేవుడు యేసు ద్వారా తనను తాను మానవులతో అనుసంధానం చేసుకోవడం ద్వారా ఈ సమస్యనంతటినీ పరిష్కరించాడు అని బైబిలు చెబుతున్నది. ఒక నిజమైన మానవునిగా ఏ విధంగా పాలించాలో ఆయన చేసి చూపించాడు.
అదెలా ఉంటుంది?
యేసు సేవకునిలా పనిచేయడం ద్వారా ఎదుటివారు బాగుండాలని కోరి తనను తాను వారికంటే తగ్గించుకోవడం ద్వారా, స్నేహితులను మాత్రమే కాక తన శత్రువులను సహితం ప్రేమించడం ద్వారా ఆయన పరిపాలించాడు.
మనకు తెలిసి పరిపాలించడం అంటే అసలది కాదేమో?
అంతేకాదు, మనం మన అస్తవ్యస్త పరిపాలనతో ఈ లోకంలో సృష్టించిన దుర్మార్గత, చావు వలన కలిగిన ఫలితాలను యేసు ఎదుర్కొన్నాడు. ఆయన వాటిని తనపైకి తీసుకున్నాడు. అంటే తనను చంపడానికి ఆయన వాటికి అనుమతించాడు. కొత్త నిబంధన రచయితలు యేసు పునరుద్ధానం గురించి ఆలోచించినప్పుడు ఈ మానవాళికంతటికీ ఒక కొత్త ప్రవేశద్వారాన్ని వారు చూడగలిగారు.
మనం మానవులుగా ఉండడానికి యేసు ఒక కొత్త మార్గాన్ని చూపించాడు.
అవును, అందుకే ఆయన్ని వారు దేవుని స్వరూపం లేక నూతన మానవుడు అని పిలిచారు. అంతేకాదు, యేసు యొక్క దైవిక జీవితం, ఆయన శక్తి మనల్ని స్వస్థపరిచి ఆయన జీవం, శక్తి మనం పొందగలిగేలా మనల్ని మార్పు చెందిస్తుంది.
ఇది వినడానికి చాలా బాగుంది, కానీ అదెలా ఉంటుంది?
అపోస్తలుడైన పౌలు చెప్పినట్టు ఆచరణలో మనుషులు యేసు ఆత్మతో, ఆయన సన్నిధితో నింపబడతారు. అంటే ప్రేమ, సంతోషం, సమాధానం, దీర్ఘశాంతం, దయ, మంచితనం, విశ్వాసం, సాత్వికం, ఆశానిగ్రహం అనే లక్షణాలతో అన్నమాట. దేవుడు మనలో నిర్మించాలనుకున్న కొత్త మానవత్వం ఇదే అని అతడు చెప్పాడు. దేవుని స్వరూపాన్ని తిరిగి సమకూర్చుకొని ఈ మానవ పథకాన్ని ముందుకెళ్లే వ్యక్తులుగా మనం మారతాం. ఆ విధంగా బైబిల్ గాథ ముగుస్తుంది. అదొక నూతన ప్రపంచం. దేవుడు సింహాసనంపై ఉన్నాడు. ఆయన సేవకులు ఆయన చుట్టూ నిలబడి ఉన్నారు. వారు యేసుని తమకు స్వస్థతనిచ్చేవాడిగా, తమ దేవుడిగా కలిగి ఈ కొత్త ప్రపంచాన్ని పాలిస్తూ దానిని ఇంకా నూతన ప్రాంతాలకు విస్తరింపజేస్తూ ఉన్నారు.